Welcome to T V two News. మీరు కారు కొంటున్నారా? అయితే మీకు గుడ్‌న్యూస్. ఈ ఏడు కార్లపై భారీ తగ్గింపు. మారుతి సుజుకి కార్లపై బంపర్ డిస్కౌంట్లు అందుబాటులో ఉన్నాయి. మీరు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆఫర్లను పొందవచ్చు. దీని కింద కొత్త మారుతి ఎరీనా కారు కొనుగోలుపై యాభై ఐదు వేల వరకు ఆదా అవుతుంది. మారుతి సెలరియాపై అత్యధిక తగ్గింపు లభించనుంది. మీరు ఈ పండుగ సీజన్లో కొత్త కారును కొనుగోలు చేయాలనుకుంటే ఇక్కడ ఏడు చౌకైన మారుతి కార్ల గురించి తెలుసుకుందాం. మారుతి సుజుకి బ్రేజా ఇరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు. మారుతి సుజుకి బ్రేజాపై అధికారిక తగ్గింపు లేదు. కొంతమంది డీలర్లు అమ్ముడుపోని స్టాక్ బ్రేజాను ఇరవై ఐదు వేల రూపాయల తగ్గింపుతో విక్రయిస్తున్నారు. వేగనార్ నలభై ఐదు వేల రూపాయల వరకు ఆదా. ఈ నెల వేగనార్ పై ముప్పై ఐదు వేల రూపాయల నుంచి నలభై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు ఉంది. మీరు వేగనార్ సిఎన్జిలో మరిన్ని ప్రయోజనాలు కూడా పొందుతారు. WagonR one point zero litre petrol engine, one point two litre petrol engine ఆప్షన్లతో వస్తుంది. రెండింటిలోనూ five speed manual, five speed A M T gear box ఎంపికలు ఉన్నాయి. వేగనార్ ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల నుంచి ఏడు పాయింట్ రెండు లక్షల రూపాయలు. మారుతి సుజుకి స్విఫ్ట్ ముప్పై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు. ఇటీవల విడుదల చేసిన స్విఫ్ట్ మారుతికి అత్యధికంగా అమ్ముడైన కారు. ఈ కారుపై ముప్పై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు అందిస్తుంది. కొత్త స్విఫ్ట్ సిఎన్జిపై పదిహేను వేల రూపాయల వరకు తగ్గింపు కూడా అందుబాటులో ఉంది. మునుపటి తరం స్విఫ్ట్ అమ్ముడుపోని స్టాక్ పై కూడా దాదాపు ముప్పై వేల రూపాయల తగ్గింపు ఇస్తోంది. స్విఫ్ట్ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు లక్షలు. మారుతి సుజుకి డిజైర్ నలభై వేల రూపాయల వరకు తగ్గింపు లభిస్తోంది. మీరు మారుతి డిజైర్ ఆటోమేటిక్ వేరియంట్ పై నలభై వేల రూపాయల వరకు, మాన్యువల్ వేరియంట్ పై ఇరవై ఐదు వేల రూపాయల వరకు ప్రయోజనం పొందుతారు. అయితే సిఎన్జి వేరియంట్ పై ఎలాంటి ఆఫర్ లేదు. కంపెనీ తదుపరి తరం డిజైర్ ను పండగ సీజన్ లో విడుదల చేయవచ్చు. ప్రస్తుతం డిజైర్ ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఐదు ఆరు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షలుగా ఉంది. మారుతి సుజుకి ఆల్టో కే టెన్ యాభై రెండు వేల రూపాయల వరకు ఆదా అవుతుంది. Maruti entry level Alto K ten చాలా మందికి ఇష్టమైనది. ఆల్టో కే టెన్ ధర ముప్పై ఐదు వేల రూపాయల నుంచి యాభై రెండు వేల రూపాయల వరకు తగ్గింపు పొందవచ్చు. దీని ఎక్స్ షోరూమ్ ధర మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఐదు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలు. మారుతి సుజుకి ఎక్స్ప్రెస్ యాభై ఐదు వేల రూపాయల తగ్గింపు. ఏఎంటీ గేర్ బాక్స్ అమర్చిన ఎస్ప్రెస్సో ధర సుమారు యాభై ఐదు వేల రూపాయల తగ్గింపు పొందవచ్చు. పెట్రోల్, మాన్యువల్, సిఎన్జి వేరియంట్లు కొంచెం తక్కువ తగ్గింపును పొందుతాయి. ఇది five speed M T, five speed A M T gear box ఎంపికలతో ఇస్తున్న ఆల్టో కే టెన్ వలె ఇది one point zero litre petrol engine ని కలిగి ఉంది. దీని ఎక్స్ షోరూమ్ ధర నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల నుంచి ఆరు పాయింట్ ఒకటి ఒకటి లక్షల రూపాయలు. మారుతి సుజుకి సెలరియో యాభై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు. మారుతి సుజుకి సెలరియో మూడు సిలిండర్లు one point zero litre naturally aspirated engine అందించారు. సెలరియో ఖరీదైన వేరియంట్లు యాభై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపును పొందవచ్చు. అయితే చౌకైన వేరియంట్లు కొంచెం తక్కువ తగ్గింపును పొందుతున్నాయి. సెలరియో ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల నుంచి ఏడు పాయింట్ జీరో నాలుగు లక్షలు. Stay tuned to T V T News.